ఒలింపిక్ డే రన్ కార్యక్రమాన్ని కర్నూలులో ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఒలింపిక్ డే సందర్భంగా వారం రోజుల పాటు క్రీడా పోటీలు నిర్వహించారు. కలెక్టర్ కార్యాలయం నుంచి కొండారెడ్డి బురుజు వరకు నిర్వహించిన ఈ ర్యాలీని జిల్లా ప్రధాన న్యాయమూర్తి కబర్తి ప్రారంభించారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహించి ప్రజలు ఆరోగ్యంగా ఉండే విధంగా చూడాలని ప్రధాన న్యాయమూర్తి కోరారు. క్రీడా పోటీల్లో విజయం సాధించిన వారికి ప్రశంసా పత్రాలు, మెడల్స్ అందజేసినట్లు ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడు రామాంజనేయులు చెప్పారు. కెవి సుబ్బారెడ్డి విద్యాసంస్థల అధినేత డాక్టర్ పివి సుబ్బారెడ్డి, పుర ప్రముఖులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
స్పోర్ట్స్ వాళ్ళ కేవీ సుబ్బారెడ్డి గారికి క్లాప్స్ కొట్టాలి. అలాగే శంషుద్దీన్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. శంషుద్దీన్ గారు.
ప్రజలందరికీ నమస్కారం. శ్రీనాథ్ ఆశీస్సులు. నిన్ననే మనం ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా రెండు గిన్నిస్ రికార్డులు, అనేక వరల్డ్ బుక్ రికార్డులు సాధించాం. దానంతటికీ యువత యొక్క కారణం, యువతే కారణం. ఈరోజు కూడా ఆదివారం అయినా కూడా రెస్ట్ తీసుకోకుండా ఇంతమంది, ఇన్ని వేల మంది ఇక్కడికి తరలి రావడం అనేది చాలా పెద్ద విజయం. దీనికి ఏర్పాట్లలో సహకరించినటువంటి మా మిత్రులు శ్రీధర్ రెడ్డి గారికి, మా మా మిత్రులు డిఎస్పి భాషా గారికి, ఇతర రామాంజనేయులు గారికి, వారి టీం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు స్ఫూర్తివంతంగా సాగాలి. మరి అందరికీ కూడా రకరకాల పార్టిసిపేషన్ అవకాశం కల్పిస్తే తప్పకుండా మనం ముందు ముందు ఒలింపిక్స్ లో సింగిల్ సంఖ్య కాకుండా కనీసం ఒలింపిక్స్ లో డబుల్ సంఖ్య సాధించాలి. అది మీ వల్లే సాధ్యం. Thank you very much.
అసు.
దీనికి పోలీసు వారి పూర్తి సహాయ సహకారాలతో కలెక్టరేట్ నుంచి కొండారెడ్డి బుర్జు వరకు ఈ ఒలింపిక్ రన్ అనేది నడుస్తుంది, జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేస్తారని, కర్నూలు నగర ప్రజలందరి ఆరోగ్యం కాపాడాలని మీరందరూ శ్రద్ధ తీసుకొని అందరికీ మంచి మంచి విషయాలు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తారని, దానికి ప్రభుత్వ పోలీసు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి ఆశిస్తూ thank you.
దగ్గర దగ్గర ఇరవై ఐదు క్రీడాంశాల్లో మూడు వేల ఐదు వందల మందిని ఇన్వాల్వ్ చేసి ఆరు వందల మందికి ప్రైజులు ఇస్తున్నాం. ఈ ప్రైజులు ఇచ్చేదాకా ఒలింపిక్ డే రన్నును అందరికీ అవేర్నెస్ రావాలని చెప్పేసి వారం రోజుల నుంచి చెప్పి ఈరోజు ఒలింపిక్ డే రన్ను తీస్తున్నాం. ఈ రన్ను వచ్చేసి కలెక్టరేట్ నుంచి కొండారెడ్డి బుర్జు వరకు మనకు ల్యాండ్ మార్క్ కొండారెడ్డి బుర్జు కాబట్టి ఇక్కడనే ముగింపు కార్యక్రమం చేసి ఇక్కడితోనే పాలు పంచుకోవాలి విద్యార్థులతో, క్రీడాకారులతో అని చెప్పేసి దీనికి సహకరించినటువంటి పెద్దలు, అలాగే మా క్రీడా సంఘ ప్రతినిధులు, వ్యాయామ ఉపాధ్యాయుల సహకారంతో ఈ రన్ను నిర్వహిస్తున్నామని చెప్పి తెలియజేయటకు సంతోషిస్తున్నాం.